గూడూరు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు పోలీసు అధికారులు చర్యలు చేపట్టారు. రైల్వే అండర్ బ్రిడ్జి గుండా అన్ని వాహనాలు రాకపోకలు జరగకుండా పోలీసులు నియంత్రించారు. ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఆదేశాలతో ట్రాఫిక్ ను కొంతమేర వేరే మార్గానికి మరలించారు. సైదాపురం, చెన్నూరు, వెంకటగిరి, గాంధీనగర్, కాండ్రా తదితర ప్రాంతాల నుండి రాకపోకలు సాగించే వాహనాలు సెంటర్ సీవీజీ బార్ పక్కనే ఉన్న రహదారి మీదుగా రెండో అండర్ బ్రిడ్జి కింద గూడూరు పట్టణంలోని వెళ్లే పోలీసులు చర్య తీసుకున్నారు. గూడూరు ఒకటో పట్టణం నుండి రెండో పట్టణం మీద వెళ్లే వాహనాలను యథావిధంగా రైల్వే అండర్ బ్రిడ్జి మీద వెళ్లేలా పోలీసులు చొరవ తీసుకున్నారు. శుక్రవారం ఉదయం నుండి ఈ ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి వచ్చాయి.
ఈరోజు మన గూడూరు పట్టణంలో ట్రాఫిక్ డైవర్షన్ చేయడం అనేది మొదలైందండి. ఆల్రెడీ రెండు రోజుల క్రితం ప్రెస్లోను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా గూడూరు టౌన్ ప్రజలకి మరియు అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు మరియు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మరియు లారీ అసోసియేషన్ వారికి, ఆటో యూనియన్ వారికి, అదేవిధంగా స్కూల్ యాజమాన్యం వారికి మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీ యాజమాన్యం అందరికీ కూడా మేము ముందుగానే ఈ ట్రాఫిక్ డైవర్షన్ గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి మన గూడూరు టౌన్ నందు గతంలో ప్రతిరోజు కూడా అనునిత్యం ఒక అండర్ పాస్ నుంచి వెళ్ళేటప్పుడు రాకపోకలు చాలా ఇబ్బంది కలిగి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అప్పటికి మా పోలీసుల ద్వారా మేము ట్రాఫిక్ డైవర్షన్ ట్రాఫిక్ సజెస్తున్నా కూడా ఏదో క్షణంలో ట్రాఫిక్ అవుతూ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అధికారుల యొక్క సూచనలతో, సలహాలతో మరియు ప్రజా ప్రతినిధుల యొక్క సలహాల మేరకు మరియు ప్రజల యొక్క సలహాల మేరకు ఈ రోజు నుంచి మేము ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరిగింది. అంటే ట్రాఫిక్ డైవర్షన్ అంటే మనకి వెంకటగిరి, బాలేపల్లి, చెన్నూరు, నెల్లూరు నుంచి వచ్చే వాహనాలు టూ వీలర్ తప్ప మిగతా పెద్ద వాహనాలన్నీ ఆటోలు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ అన్నీ కూడా Y junction, C B G bar, Indur road, Thums Up కూడాను ఈస్ట్ అండర్ పాస్ మీదుగా గూడూరు టౌన్లోకి ఎంటర్ అవుతారు. అదేవిధంగా మన కాండ్రా, గాంధీనగరు, సిరామిక్ కాలేజీ, మాలవీ నగరు నుంచే వచ్చే టూ వీలర్ కాకుండా మిగతా అన్ని వాహనాలు, మూడు చక్రాల వాహనాల నుంచి పెద్ద వాహనాలన్నీ కూడా మన కోర్టు సెంటర్ నుంచి Y junction, C B G bar, Indur road, Thums Up కూడాను అదేవిధంగా ఈస్ట్ అండర్ పాస్ మీదుగా మన గూడూరు టౌన్లోకి ప్రవేశిస్తారు. అదేవిధంగా ఈ నరసింగరావుపేట మరియు బీసీ కాలనీ, చుట్టుపక్కల ఉన్నటువంటి వాహనాలు వాళ్ళు ఈ జిఎస్ రాయల్ సెంటర్ నుంచి బీసీ కాలనీ మీదుగా ఇందూరు జంక్షన్ రోడ్ నుంచి మరియు నర్సగూడెం మీదుగా ఈస్ట్ అండర్ పాస్ మీదుగా గూడూరు టౌన్లోకి ప్రవేశిస్తారు. మరియు ఆ, గూడూరు టౌన్ నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు ఎప్పటిలాగే పాత పద్ధతిలో వెస్ట్ రైల్వే అండర్ పాస్ నుంచి రావడం జరుగుతుంది. ఎమర్జెన్సీ వాహనాల మట్టికి వాళ్ళకి పాత పద్ధతిలోనే వాళ్ళకి ఎలో చేస్తాము. కాబట్టి ఈ యొక్క ట్రాఫిక్ మళ్లింపు చర్యల్ని ప్రజలందరూ కూడా ట్రాఫిక్ మ- మరియు ట్రాఫిక్ గురించి పోలీసులకి, గూడూరు టౌన్ పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరటమైంది. కాబట్టి ఈ మీడియా పూర్వకంగా ఆ, ప్రజాప్రతినిధులకు మరియు ఆ, అధికారులకు, వివిధ శాఖల అధికారులకు, లారీ అసోసియేషన్ వారికి మరియు స్కూల్ యాజమాన్యం గారికి మరియు ఆటో అసోసియేషన్ వారికి మరియు లెమనేడ్ సంబంధించిన వారికి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీ యజమానులందరూ కూడా మీడియా పూర్వకంగా మేము విన్నవించుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్కి సహ- సహకరిస్తేనే మన గూడూరు టౌన్ నందు ట్రాఫిక్ సమస్య లేకుండా చేయడానికి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైనటువంటి దారులు గుండా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ అనేది ఓన్లీ పోలీసు బాధ్యత కాదు, ప్రజలందరూ కూడా బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీసులకు సహకరించి మా ట్రాఫిక్ని విజయ విజయవంతం చేయవలసిందిగా తెలపడమైంది.